ఇది కదా స్వామివారి, దీనికన్నా ఒక నాలుగు ఇంచులు తక్కువ పెట్టమన్నారు రాజుగారు.
అది ముందు ఇట్టు పెట్టండి.
చెప్పు మదన.
ఈయన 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 ఈయన
ఓకే సార్.
వేణుగోపాలస్వామినః అస్య భక్తస్య కలకలగోత్రోద్భవస్య ఆనంద రామనారాయణ నామధేయస్య ధర్మపత్నీ సమేతాः శశీషనామ్యాः సుభద్రస్య శుభకలిని నామధేయస్య శ్వేతనామ్యాः సహ కుటుంబానాం గోపగాయగోత్రోద్భవస్య నితీష్ కుమార్ నామధేయస్య లక్ష్మీ సంయుక్తం వీరాం శోభితం అవాం కృష్ణం వందే లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవతి అచురారాన్ ఆరోగ్యం సుమంగళం.
అన్నా, ఒక నిమిషం ఉండలేనా అన్నా?
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఆ కార్యక్రమంలో పాల్గొనిన తర్వాత రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం జరిగేటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించడానికి మరి పెద్దలు పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారితో కలిసి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీని శంకుస్థాపన మనందరికీ తెలుసు, ఆరు మాసాల క్రితం శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి హస్తాలతో దాన్ని శంకుస్థాపన చేయించాం. ఆ రోజు అన్ని కార్యక్రమాలు ఎంత వర్షము తుఫాను ఉన్నా కార్యక్రమాలు సజావుగా సాగాయి. అంతే విధానంలో పద్ధతిగా ఆలయం నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. చాలా ఆలస్యం అవుతుంది అనుకున్నాం. ఇప్పటికే దాదాపు ఫౌండేషన్ స్థాయికి మొత్తం వేణుగోపాల స్వామి ఆలయంతో పాటు నరసింహస్వామి ఆలయం కూడా ఫౌండేషన్ల వరకు పూర్తయ్యాయి. ఇంకా పైన ఉన్నటువంటి వీటన్నిటికి కూడా ఇంకా మనం వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఇది పూర్తిగా గ్రానైట్ కట్టడంతో చేస్తున్నాం కాబట్టి ఆ గ్రానైట్ని కూడా సరఫరా చేసుకుంటున్నారు. త్వరలో పద్దెనిమిది మాసాల్లో ఈ ఆలయం పూర్తి చేసి కుంభాభిషేకానికి వెళ్ళాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. దాని ప్రకారం కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. గతంలో ఒకవైపే దీనికి రోడ్డు ఉండేది, కానీ ఇప్పుడు నాలుగు వైపులా మాడవీధులు రావాలని ఉన్నటువంటి రెండు వైపులతో పాటు మిగతా రెండు వైపులా కూడా ముప్పై అడుగుల రోడ్డుని ఖచ్చితంగా ఉండాలనే విధంగా మేము నిర్దేశించుకొని రోడ్ల నిర్మాణంతో ఆలయాన్ని వాళ్ళు నిర్మిస్తున్నాం. ఇది నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉంది. పొంగూరు నారాయణ గారు స్థానిక శాసనసభ్యులు, మంత్రి గారు కూడా కాబట్టి వారు స్వయంగా దీని ప పనులన్నింటినీ చూద్దామనే ఉద్దేశంతో ఆహ్వానించగానే వారు రావడం, ఈ కార్యక్రమాలన్నీ చూశారు. వారు కూడా చూసినటువంటి కార్యక్రమాల గురించి నారాయణ గారిని వివరించాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరులో శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ మూలాపేట. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ విషయమై నేను గౌరవనీయమైన ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ గారు రావటం, దీన్ని పరిశీలించడం జరిగింది. గత ఆరు నెలల క్రితం యాక్చువల్గా దీన్ని శంకుస్థాపన చేశారు.
ఫౌండేషన్ పూర్తి అయిపోయింది. ఇది మొత్తం రెండు సంవత్సరాల్లో పూర్తయ్యేటట్టుగా ఒక దిశానిర్దేశం గౌరవనీయ మంత్రివర్యులు వారికి ఇవ్వటం, ఎవరైతే దీన్ని చేస్తున్నారో వారికి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు వచ్చి యాక్చువల్గా పరిశీలిస్తే ఫౌండేషన్ మెయిన్ టెంపుల్ యొక్క ఫౌండేషన్ పూర్తయింది. అదేవిధంగా నరసింహస్వామి ఏదైతే ఒక టెంపుల్ దీంట్లో మాదొక టెంపుల్ వస్తుంది, ఆ టెంపుల్ కూడా ఫౌండేషన్ కంప్లీట్ అయింది. దీనికి నాలుగు పక్కల ద్వారాలు ఉండేటట్టుగా శాస్త్రబద్ధంగా ఏదైతే చేయాలో ఆ విధంగా యాక్చువల్గా దీన్ని మొత్తం డిజైన్ చేసి దీన్ని వర్క్ టేకప్ చేయడం జరిగింది. దీనికి నాలుగు పక్కల, అంతకుముందు అయితే ఒక పక్కే దీనికి ఎంట్రీ ఉండేది, ఇప్పుడు నాలుగు పక్కల ఎంట్రీ ఉండేటట్టుగా చుట్టూ ముప్పై అడుగులు రోడ్డు ఉండేటట్టుగా దీన్ని చక్కగా డిజైన్ చేశారు. ఏది చేసినా శాస్త్రోక్తంగా ఏ విధంగా చేయాలో దాన్ని చేయటం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అనుకున్న ప్రకారం రెండు సంవత్సరాల లోపల కాంట్రాక్టర్కి రెండు సంవత్సరాలని టెండర్లో పెట్టినా దానికంటే ముందు చేయాలని గౌరవనీయ మంత్రి గారు ఆదేశించడం జరిగింది. వారు కూడా ముందుగా చేస్తామని చెప్పారు. దీన్ని కంప్లీట్ చేసి భక్తులకు దీన్ని యాక్చువల్గా దేవుని యొక్క దర్శనం వచ్చేటట్టుగా చేయటం జరుగుతుంది.